సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోర్టు ప్రాంగణంలో క్యాన్సర్, ఎయిడ్స్ వ్యాధులపై అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి తెలిపారు. కోర్టు ప్రాంగణంలో క్యాన్సర్, హెచ్ఐవి వ్యాధులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ మానసిక ఒత్తిడి కారణంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అనేక రకాల జబ్బులకు గురవుతున్నారని తెలిపారు. 80వ దశకం కంటే ముందు హెచ్ఐవి అనే పదం ఎవరికీ తెలిసి ఉండేది కాదని, కానీ సమాజంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వైరల్ వ్యాధులు ఎక్కువ అయ్యాయని తెలిపారు. ప్రతి 10 మందిలో ఒకరికి హెచ్ఐవి ఉంటుందంటే సమాజం ఎటువైపు వెళుతుందో ఆలోచించాలన్నారు. సమాజం పరిశుభ్రంగా ఉన్నప్పుడే మనమందరం పరిశుభ్రంగా ఉంటామన్నారు. అదంతా మన చేతుల్లోనే ఉందని తెలిపారు. క్యాన్సర్ మరియు ఎయిడ్స్ డే సందర్భంగా హెచ్ఐవి పైన అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
స్కూల్ నుంచి వర్కింగ్ పీపుల్ అందరూ కూడా everybody is hectic with their own works. So దాంట్లో అందరూ స్ట్రెస్కి గురవడం జరుగుతూ ఉంది. ఆ స్ట్రెస్ నుంచి ఎలా బయటపడాలి, మరి ఆ stress related and sedentary life styles వల్ల వచ్చేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి మనం బయటకు ఎలా పడాలి, తర్వాత దానికి న్యాచురల్గా ఏ రకంగా మనం లైఫ్ లీడ్ చేస్తే ఇవన్నీ తగ్గించుకునే అవకాశం ఉంటుందో దాని గురించి డాక్టర్ గారు చెప్తారు. అలానే మరి మనకి రేపు హెచ్ఐవి డే కూడా ఉంది. మరి ఆ హెచ్ఐవి అన్నది అసలు నాకు తెలిసి 80స్లో అసలు ఎవరికి ఏమీ తెలియని కూడా తెలియదు, అసలు హెచ్ఐవి అనేదే తెలియదు ఎవరికి. అంటే అంత పద్ధతిగా ఉండేవాళ్ళని మనం అనుకోవచ్చు అప్పుడు. అంటే బిఫోర్ 80s మన పెద్దవాళ్ళందరూ కూడా they were very faithful towards each other, wife and husband were very faithful. And then పిల్లలు school going or college going children, they did not know anything about sex and all. దానివల్ల ఏంటంటే వాళ్ళకి అసలు ఆ అవగాహన లేనంత వరకు కూడా society was very clean. After 80s slowly people thought like better to educate children అని అనుకున్నారు. అనుకుని slowly they started education. But then ఆ ఎడ్యుకేషన్ ఎక్కువైపోయినట్టుంది ఈరోజు. దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాన్సిక్వెన్సెస్ అన్నీ హెచ్ఐవి అని లేకపోతే ఎనీ అదర్ వైరల్ డిజీజెస్ రూపంలో మనం ఈరోజు చూస్తూ ఉన్నాము. మరి అసలు కొంతకాలం క్రితం అసలు హెచ్ఐవి అంటేనే ఏంటో తెలియని వాళ్ళకి ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి 10 జనాభాలో ప్రతి 10 ఎవ్రీ 10 మెంబర్స్లో ఒకళ్ళకి ఉంటుంది ఇప్పుడు అని అంటే మరి ఏ రకంగా మన సొసైటీ వెళ్తుంది అనే దానికి ఉదాహరణ.